స్వామి పూర్తి వెనక్కి పోండి, ఆ వెనక్కి పోయి ఆ లాస్ట్ వరకు వస్తారు. వెనకాల కూడా స్వామి
వస్తారు వస్తారు. One side one side. జై లక్ష్మి. అడ్డ పెట్టన్నా.
ఇంకొద్ది వెనక్కి.
గోవిందా గోవిందా.
మనం కనపడుకోండి, మన జనాలు వస్తారు అంతా. ఆడ వెనకాల కూడా నిలబెట్టట్లేదు.
డ్రోన్ తెప్పి మునా ఆ పేపర్ పేపర్
స్వామి గోవిందా స్వామి, ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించాలి.
నా పేపర్లు తలా కూడా తీసుకోండి అవి. పకరా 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 సార్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గోవిందా, లక్ష్మీ చెన్నకేశవ పాదాల గోవిందా, లక్ష్మీ చెన్నకేశవ స్వామి పాదాల గోవిందా, గోవిందా, గోవిందా. ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై దుష్ప్రచారం చేస్తూ అసత్య ఆరోపణలు చేస్తూ వైఎస్ఆర్ పార్టీని అప్రతిష్ట పాలు చేయాలని చూస్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గతంలో ఈ యొక్క ఏ తిరుపతి అతి పవిత్రమైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి మన ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి క్షేత్రములో తయారు చేస్తున్నటువంటి లడ్డూలో నెయ్యి అక్కడ కల్తీ చేశారని ఒక యొక్క అభాండం వేయడం జరిగింది. ఈ యొక్క దుష్ట పరిపాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా మన కలియుగ ప్రత్యక్ష దైవాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా ఆ ప్రసాదము అపవిత్రం అంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. ప్రసాదాన్ని అడ్డు పెట్టుకొని మీరు రాజకీయాలు చేస్తే మీకు పుట్టుకథలు కూడా ఉండకుండా పోతాయని ఈరోజు ఇదే వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ధర్మవరంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర ఆలయంలో ఈరోజు మేము ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి, మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ యొక్క లక్ష్మీ చెన్నకేశవ స్వామి పాదాలను వేడుకుంటూ ఈరోజు ఇక్కడ మా పార్టీ అధినేత పిలుపు మేరకు, మా యొక్క కేతిరెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో ఇక్కడ ఈరోజు మేమంతా కూడా ఈ యొక్క పూజలు చేయడం జరిగింది. కావున ఆ దేవుని ఈరోజు ఒకటే ప్రార్థిస్తున్నాం, అయ్యా వీళ్ళకు మంచి బుద్ధి ప్రసాదించండి, వాళ్ళకు బుద్ధి ఇచ్చే రావాలని కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క హిందువుల మనోభావాలతో రాజకీయం చేయాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తూ జంతువులకు సంబంధించిన కొవ్వుతో లడ్డూలు తయారు చేశారని చెప్పి చాలా తప్పుడు మాటలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ వాళ్ళే ఏదైతే ఉండారో ఈరోజు వాళ్ళు వేసినటువంటి సిట్టు కానీ సిబిఐ కానీ ఈరోజు సుప్రీంకోర్టు సమర్పించినటువంటి ఛార్జ్ షీట్లో దీంట్లో ఎటువంటి జంతువుల యొక్క సంబంధించినటువంటి కొవ్వు కలపలేదు, దీంట్లో ఏ విధమైన అపచారం జరగలేదని చెప్పి కోర్టుకు సమర్పించిన తర్వాత కూడా ఇది మళ్ళా ఎప్పుడైతే వాళ్ళు తప్పుడు మాటలని జనాలు లేకపోయి వాళ్ళ మీద వ్యతిరేకత తెలుసుకొని మళ్ళా దీంట్లో జంతువులు కొవ్వు కాదు కల్తీ నెయ్యి చేశారు, డబ్బులు దోచుకున్నారని చెప్పి ఈ యొక్క ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ వీళ్ళు తప్పుడు ఫ్లెక్సీలు పెట్టి ఈ రోజు ప్రజల మధ్య చిచ్చు రేపెట్టి హిందూ మనోభావాలను దెబ్బతీయాలని చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆ యొక్క ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దేవదేవునితో ఎవరైనా పెట్టుకున్నా కానీ వాళ్ళకి భవిష్యత్తులో పుట్టగతులు లేకుండా చేస్తారు. అలాగే వచ్చే రోజుల్లో ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ ప్రజలు గమనించి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి పనులకి భవిష్యత్తులో వీళ్ళందరికీ బుద్ధి చెప్పి ఆయన్ని వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అంతకు పది రెట్లు మెజార్టీతో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయన గెలిపిస్తారని చెప్పి ఇప్పటి నుంచైనా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ దుర్మార్గులు ఎవరైతే ఉండారో, ఈ పాపులు, ఈ ద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ యొక్క భగవంతుడు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుళ్ళో పూజలు చేస్తూ ఆ చెడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళంతా మంచిగా మారి ఈ యొక్క సమాజానికి ఉపయోగపడాలని మేము మంచి బుద్ధితో ఈ యొక్క దేవుని వేడుకుంటూ ఈ దుర్మార్గులందరికీ మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఆ యొక్క ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ గోవిందా గోవిందా గోవిందా.